ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, M Y K Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, H P petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వర.
రేపు శుక్రవారం ఇరవయవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గ్రామోత్సవం కార్యక్రమం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నరసరావుపేట నందు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ధనుర్మాస కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, కావున భక్తులందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని మీడియా ద్వారా
ఆలయ కమిటీ ట్రెజరర్ వరప్రసాదరావు.
మరియు సెక్రటరీ కొత్తమాసు వెంకటప్పయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారు గ్రామోత్సవంగా వచ్చి అలరిస్తుంది. కావున భక్తులందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని వారు కోరారు. ఈ అమ్మవారి గ్రామోత్సవం కార్యక్రమం అమ్మవారి దేవస్థానం నుండి శివుడు బొమ్మ సెంటర్ అనంతరం ఆలయ చైర్మన్ మోహర్ ఇంటి వద్ద నుండి ఆలయం వరకు అమ్మవారు అలరిస్తుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి జై. నరసరావుపేట పట్టణంలో మల్లమ్మ సెంటర్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో పదహారు పన్నెండు ఇరవై నాలుగు నుండి పద్నాలుగు ఒకటి ఇరవై ఐదు వరకు ధనుర్మాస కార్యక్రమాలు, ఉత్సవాలు బాగా జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ఇప్పటికి నాలుగు రోజులు జరిగినాయి. చాలా ఆనందంగా ఉంది. అలాగే అమ్మవారు ప్రతి శుక్రవారం కూడా గ్రామోత్సవంగా వచ్చి భక్తులను వివిధ అలంకరణలతో, విశేష పూజలతోటి భక్తులను ఆరాధించడానికి ఊరేగింపుగా వస్తున్నారు. మొట్టమొదటిసారి శుక్రవారం నాడు అమ్మవారు మల్లమ్మ సెంటర్ నుండి శివుడమ్మ మీదుగా మన అమ్మవారి దేవస్థానం ప్రెసిడెంట్ అయినటువంటి కొత్తమాసి మెహర్ గారింటికి వచ్చి అక్కడ అమ్మవారి పూజలు అందుకొని మరలా తిరిగి అమ్మవారి దేవస్థానాన్ని చేరుతుంది. కావున భక్తులందరూ విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు అమ్మవారి దేవస్థానం ట్రెజరర్ పుత్తూరు వెంకటలక్ష్మి వరప్రసాదరావు.
జై వాసవి మాతాకి జై. నర్సరావుపేట పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మన భక్త మహాశయులందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారములతో ఈ నెల పదహారవ తారీఖు నుంచి వచ్చే నెల పద్నాలుగో తారీఖు వరకు ధనుర్మాస కార్యక్రమాలు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగానే రేపు మొదటి శుక్రవారం అమ్మవారు ఊరేగింపుగా గ్రామోత్సవానికి చేస్తున్నారు. దాంట్లో భాగంగా ముందు మల్లమ్మ సెంటరు, తర్వాత శివుడి బొమ్మ సెంటరు, తర్వాత పాండు స్వామి గుడి, కుసుమన్న గుడి, రాజాగారి కోట నుంచి అమ్మవారి దేవస్థానం చైర్మన్ అయినటువంటి కొత్త మాస మెహర్బాబు గారి ఇంటికాడికి ఇచ్చేస్తున్నారు. అక్కడ పూజా కార్యక్రమాల అనంతరం మరి తిరిగి అమ్మవారి గుడికి చేరును. భక్త మహాశయులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అమ్మవారి తీర్థప్రసాదం తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవచ్చంగా కోరుచున్నాము. ధన్యవాదంతో సెక్రటరీ కొత్త మాస వెంకటప్పయ్య.